హలో అండి, welcome back to my channel Food Senses. ఇవాళ చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి tamato chutney అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోయే రెసిపీ. మెయిన్గా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటోస్, వెల్లుల్లి, ఆనియన్ ముక్కలు, డ్రై చిల్లీ అండి, ఎండుమిర్చి కావాల్సినవి తీసుకోవాలి, అండ్ కరివేపాకు తగినంత, కొద్దిగా పసుపు, ఆవాలు, జీలకర్ర అండ్ సాల్ట్ తగినంత. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో కావలసినంత ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ధనియాలండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను, టూ స్పూన్స్ ఆఫ్ ధనియాలు వేసుకోండి. అవి సిమ్లో పెట్టి కొంచెం వేయించాలి, కలుపుతూ ఉండాలండి. మళ్ళీ సిమ్లో పెట్టేసి నెక్స్ట్ ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ కొద్దిగా వేగాక కలుపుతూనే ఉండాలండి వేగే వరకు. వేగాక నెక్స్ట్ ఎండుమిర్చి వేయాలి. సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి, లేదా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి ప్లేట్లో. అదే బాండీలో మనము టమాటోస్ని కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ ముక్కల్ని వేసేసేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి టమాటోస్ని. దాంట్లో కొద్దిగా నీరు ఊరుతుంది కదా, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేయాలండి తగినంత, కొంచెం పసుపు, కొద్దిగా కారం కూడా వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి వేసాం కదా అని కారం వేయకుండా ఉండకూడదు. నెక్స్ట్ దానిపైన లిడ్ పెట్టేసి సిమ్లో పెట్టేయాలి. టమాటో ఉడుకుతూ ఉంటుంది. కొద్దిసేపు ఆగి మళ్ళీ లిడ్ తీసి కలుపుకోవాలండి. వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు స్టవ్ పైన సిమ్లో ఉంచి లిడ్ పెట్టుకోవాలండి. వాటర్ అంతా వెళ్ళిపోయాయి. సో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి దాన్ని. చల్లారనిచ్చాక మనం ఇందాక వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ పట్టాలండి. నెక్స్ట్ గార్లిక్ కూడా వేసి, ఇందాక మనం టమాటా ముక్కల్ని బాగా మగ్గించి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసి మిక్సీ పట్టాలండి.
చాలా రుచిగా ఉంటుందండి ఈ tamato chutney. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో జీరా, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి కలుపుకోవాలండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి వేసేసి కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టి ఈ తాలింపుని మన చట్నీ పైన వేసేసి మిక్స్ చేసి పెట్టేయడమే అండి. వేడివేడిగా రుచికరమైన tamato chutney రెడీ అండి. ఇది చపాతీలోకి కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి టేస్ట్ చేసి ట్రై చేయండి. Thank you for watching. Bye bye.